నమస్కారం అండి, నా పేరు హర్షివ అండి. నేను ప్రగతి సుధామలో వర్క్ చేస్తుంటానండి. ఇది వచ్చేసి ఇక్కడ హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో nursery mela అని జరుగుతుంది మనకి ఇక్కడ. ఇది వచ్చేసి ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు జరుగుతుందండి. ఇది మా ప్రగతి రిసార్ట్లో డాక్టర్ జీబీకే రావు గారు, రామకృష్ణ గారు, డాక్టర్ రామారావు గారి తరపు నుంచి అనేక రకాల medicinal plants మనం తయారు చేస్తున్నామండి ఇక్కడ. వాటి వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. మనం చూసుకున్నట్టయితే ఈ nursery మేళలో ఎన్నో రకాల ఔషధ రకాల mokkalu తీసుకొచ్చాను మనం. వాటిలో ముఖ్యంగా మనం చూసినట్టయితే ఇది మెంతాల్ మింట్ అంటామండి. ఇది ఈ మొక్కని మెంతాల్ మింట్ అంటాము, మింట్ తులసి అంటామండి. ఇది ఈ మొక్క ఆకుల్ని మనం కషాయ రూపంలో తీసుకోవచ్చు. ఈ ఆకులు తీసుకోవడం వల్ల మనకి దగ్గు, జలుబు తగ్గడం హెల్ప్ చేస్తుందండి. అంతేకాకుండా ఈ ఆకు వచ్చేసి మనకి మౌత్ ఫ్రెషనర్లో కూడా పనిచేస్తుందండి. ఇది ఈ ఆకుతో పాటుగా లవంగ తులసి, నెక్స్ట్ లెమన్ గ్రాస్, ఈ మూడు కూడా కలిపేసి హెర్బల్ టీలా తయారు చేసుకుంటే హెర్బల్ టీలా తయారవుతుందండి. ఇది చాలా బాగుంటుందండి. ఇది నెక్స్ట్ మీరు చూసినట్టు ఇది పారిజాతం అండి. ఇది పారిజాతం గురించి మీకు ప్రత్యేకంగా చెప్పవసరం లేదండి. ఇది ఇది ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయండి ఇందులోని. దీని పూలు కూడా అందంగా ఉంటాయండి, మంచి ఫ్రాగ్రెన్స్ వస్తాయండి. ఇది ఈ ఆకులు కషాయం రూపంలో తీసుకోవడం వల్ల కూడా మన హెల్త్కి ఎంతో బెనిఫిట్స్ ఉపయోగపడతాయండి ఇవి. నెక్స్ట్ మనం చూసినట్టయితే దీన్ని కార్యార్థ రాణి అని చెప్పి అంటామండి. ఇది ఇది ఎప్పుడైనా దెబ్బలు తగిలింటే మనకి ఈ ఆకులు ఇలా నలిపేసండి చేతి రాసుకుంటే ఆ దెబ్బలు తగ్గడంలో హెల్ప్ చేస్తుందండి. అంతేకాకుండా మీరు చూసినట్టయితే ఇక్కడ బ్లూ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయండి. ఇవి ఈ ఫ్లవర్ చూసినట్టయితే మీకు ఎంత అందంగా ఉంటుంది. ఇది ఈ మొక్క మనకి ఆర్నమెంటల్ ప్లాంట్లా ఉంటుంది. అంతేకాకుండా ఈ ఫ్లవర్స్ ఉండడం వల్ల మన గార్డెన్లోకి సీతాకోక చిలుకలు బాగా అట్రాక్ట్ అవుతాయండి. మన గార్డెన్లో సీతాకోక చిలుకలు రావడం వల్ల మనకి పాలినేషన్ చేయడంలో బాగా హెల్ప్ చేస్తుంది అది. నెక్స్ట్ మీరు చూసినట్టయితే దీన్ని లవంగ తులసి అంటామండి. ఇంతకుముందు చెప్పా కదా మీకు హెర్బల్ టీ గురించి చెప్పాను కదా, దాంట్లో ఈ లీఫ్ కూడా ఒక ఇంగ్రీడియంట్ అండి. ఇది ఈ లీఫ్ మనం డైరెక్ట్ తినచ్చండి, లేదంటే బాయిల్ వాటర్లో వేసుకుని తీసుకోవడం వల్ల హెర్బల్ టీలా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి మనకి దగ్గుకి జలుబుకి కూడా బాగా హెల్ప్ చేస్తుంది అది. నెక్స్ట్ మీరు చూసినట్టయితే కాస్టస్ అంటామండి. ఇది కాస్టస్ అంటాం, లేదా ఇన్సులిన్ అంటామండి. ఇది ఇది వచ్చేసి మనకి డయాబెటీస్ ప్లాంట్ అని కూడా అంటారండి. బాగా అందరికీ తెలిసిందే, ప్రత్యేకంగా దీని గురించి ఎవరు చెప్పక్కర్లేదు. దీని ఆకులు మనం చూయింగ్ చేయాలండి. రెండు ఆకులు పరగడుపు తీసుకోవడం వల్ల ఆ డయా డయాబెటీస్ తగ్గించడం బాగా హెల్ప్ చేస్తుంది ఇది. నెక్స్ట్ మీరు చూసినట్టయితే ఇది వచ్చేసి బిల్లగన్నేరు అండి. బిల్లగన్నేరు గురించి మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదండి. ఇది ఇది కూడా క్యాన్సర్ తగ్గించడం ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తుంది. ఇది దీని ఆకులు మనం కషాయం రూపంలో తీసుకోవచ్చండి. ఇది సో నెక్స్ట్ మీరు చూసినట్టయితే దీన్ని సరస్వతి ఆకు అంటామండి. ఇది సరస్వతి ఆకు గురించి ప్రతి ఒక్కరికి చెప్పవసరం లేదండి. ఇది సరస్వతి ఆకు ఎంతో ఉపయోగపడుతుంది, చిన్నపిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎంతో ఉపయోగపడుతుందండి. ఇది ఈ ఆకులు మనం తిన్నట్టయితే బ్రెయిన్కి మంచి బూస్టర్లా పనిచేస్తుంది, బ్రెయిన్ షార్ప్నెస్ వస్తుందండి. అంతేకాకుండా జ్ఞాపక శక్తి పెరగడంలో కూడా బాగా హెల్ప్ చేస్తుంది అది. ఈ చిన్నపిల్లలు కొంతమంది ఇష్టంగా తినలేరండి ఈ ఆకుల్ని. అప్పుడు ఏం చేస్తారంటే ఒక ఒక డ్రాప్ హానీ వేసి తీసి తీసుకుంటే లీఫ్స్ని చిన్నపిల్లలు ఇష్టంగా తింటారండి ఇది. నెక్స్ట్ మీరు చూసినట్టయితే దీన్ని లెమన్ బామ్ అంటాము, లేదంటే లెమన్ తులసి అని చెప్పి అంటామండి. ఇది ఇది మంచి ఫ్రాగ్రెన్స్ ఉంటుంది. అంతేకాకుండా లెమన్ టీ లాగా లెమన్ టీ చేయడానికి హెల్ప్ చేస్తుంది ఇది.
నెక్స్ట్ మీరు చూసినట్టయితే దీన్ని సేజ్ అంటామండి. ఇది సేజ్ యొక్క ఉపయోగం మీకు అందరికీ తెలిసిందే. ఇది సేజ్ తోటి హెర్బల్ టీ చేసుకుంటామండి. ఇది కూడా హెల్త్కి చాలా ఉపయోగపడుతుందండి ఇది. నెక్స్ట్ మీరు చూసినట్టయితే ఇది జెరీనియం అండి, మస్టో జెరీనియం. ఈ ఆకుల నుంచి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారండి. ఈ ఆకుల నుంచి మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుంది చూస్తే, ఆ ఫ్రాగ్రెన్స్ వల్ల దోమలు దూరంగా వెళ్ళిపోవడానికి బాగా హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చి మీరు చూసినట్టయితే దీన్ని జూలు మాచిపత్రి అని చెప్పి అంటామండి. ఇది ఈ ఆకులు ఎంతో అద్భుతమైన వాసన కావాలి కలిగి ఉంటాయండి. ఇది ఈ వాసన వల్ల దోమలు దూరంగా వెళ్ళిపోతాయి. అంతేకాకుండా మనకి ఈ ఆకులు కషాయం రూపంలో తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ బూస్ట్ కింద కూడా పనిచేస్తుంది ఇది. నెక్స్ట్ మీరు చూసినట్టయితే దీన్ని కి కుందేడు చెవు అంటారు, ర్యాబిట్ ఇయర్ ప్లాంట్ అంటాము. ఈ ఆకులు మనం ఇలా నలిసేసి ఎక్కడైతే పింపు పింపుళ్ళు కానీ పులిపిర్లు కానీ పింపుల్స్ కానీ ఉంటాయో అక్కడ అప్లై చేయడం వల్ల ఆ పులిపిర్లు పింపుల్స్ తగ్గడంలో బాగా హెల్ప్ చేస్తుంది ఇది. నెక్స్ట్ మీరు చూసినట్టు దీన్ని మల్టీవిటమిన్ అంటా ఉంటుంది. చూడడానికి ఇది కరివేపాకు మొక్కలా ఉంటుంది, కానీ కరివేపాకు కాదండి ఇది. కరివేపాకు లాగా దీన్ని రీప్లేస్గా యూజ్ చేసుకోవచ్చు. కరివేపాకు దీనికి డిఫరెంట్ ఏంటంటే మనకు వచ్చేసి కరివేపాకు ఫ్రాగ్రెన్స్ వస్తుంది, ఇది ఫ్రాగ్రెన్స్ రాదండి. ఇది ఇది డైరెక్ట్ లీఫ్ కూడా మనం తినచ్చండి ఇది. నెక్స్ట్ మీరు చూసినట్టయితే దీన్ని కార్యాద్ర అని అంటారు. వాళ్ళు ఇంతకుముందు దీని గురించి చెప్పుకున్నాం మనం. ఇది ఎన్నో రకాల సీతాకోకచిలుక లిటరేచర్లో ఉపయోగపడుతుందండి ఇది. ఇది వచ్చేసి మాచుపత్రి అండి. ఇది అందరికీ మన అందరిలో ఖచ్చితంగా ఉంటుందండి ఇది. ఈ మాచుపత్రిని మనం కషాయం రూపంలో తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ బూస్ట్ పెరుగుతుంది. అంతేకాకుండా ఈ మొక్కలు ఉండడం వల్ల దోమలు బాగా దూరంగా వెళ్ళిపోతాయండి. నెక్స్ట్ మీరు చూసినట్టు సింధూరం అండి. ఇది సింధూరం గురించి ప్రత్యేకంగా మీకు చక్కెర చెప్పక్కర్లేదండి. ఇది దీని నుంచి వచ్చే కాయల నుంచి విత్తనాల నుంచి న్యాచురల్ ఫుడ్ కలర్ తయారు చేస్తారండి. ఇది ఇది ఎడిబుల్కి ఉపయోగపడుతుందండి ఇది. అంతేకాకుండా దీని బొట్టుని పెట్టుకోవచ్చు, ఆంజనేయ బొట్టు అని చెప్పి అంటాము. అంతేకాకుండా ఆ న్యాచురల్ లిప్స్టిక్ కింద కూడా ఉపయోగపడుతుందండి ఇది. సో నెక్స్ట్ మీరు చూసినట్టయితే దీన్ని సీమా రూబా అని చెప్పి అంటామండి. సీమా రూబా లేదా లక్ష్మీతరం అని చెప్పి అంటాము. దీని ప్రతి పార్ట్ కూడా మనకి క్యాన్సర్ కారకాలు ఉంటాయి కానీ వాటిని తగ్గించడంలో చాలా హెల్ప్ చేస్తుంది అది. దాని ఆకులు కానీ పువ్వులు కానీ కాయలు కానీ బెరడు కానీ అన్నీ కూడా ప్రత్యేకంగా వాడుకోవచ్చు వాటిని. నెక్స్ట్ ఇది మీరు చూసినట్టయితే దీన్ని నోనీ ప్లాంట్ అంటామండి. నోనీ ప్లాంట్ గురించి ప్రతి ఒక్కరికి ఎంతో తెలి అవగాహన ఉందండి దీని గురించి, ఎవరికి చెప్పవసరం లేదు దీని గురించి. దీని యొక్క జ్యూస్ కానీ ఆకులు జ్యూస్ కానీ కాయల యొక్క జ్యూస్ కానీ మార్కెట్లో దొరుకుతుంది ఆల్రెడీ. దీన్ని క్యాన్సర్కి ఎంతో చక్కగా ఉపయోగిస్తారు. దీని గురించి మేము ప్రత్యేకంగా చెప్పవసరం లేదండి, అందరికీ తెలిసిందండి ఇది. నెక్స్ట్ మీరు చూసినట్టయితే దీన్ని అడ్డసారం అని చెప్పి అంటామండి. ఇది అడ్డసారం కూడా ఎన్నో రకాల ఇంటర్నల్ ప్రాబ్లమ్స్కి వాటికి ఉపయోగపడుతుందండి ఇది. ఆస్తమాకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇది. నెక్స్ట్ చూసినట్టయితే మీరు దీన్ని సదాపాకు అని చెప్పి అంటారు. సదాపాకు గురించి ఇప్పుడు ఈరోజు రేపు చాలామంది బాగా తెలుసండి ఇది. సదాపాకు ఎన్నో రకాల ఉపయోగం ఉందండి ఇది. ముఖ్యంగా వచ్చేసి దీనికి మంచి వాసన వస్తుందండి. ఆ వాసన వల్ల దోమలు దూరంగా వెళ్ళిపోతాయి, పాములు కూడా దూరంగా వెళ్ళిపోతాయండి. అంతేకాకుండా ఈ ఆకుల్ని మనం కషాయం రూపంలో తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ బూస్ట్ పెరుగుతుంది, క్యాన్సర్ సెకండ్ స్టేజ్ని కూడా తగ్గించడంలో చాలా బాగా హెల్ప్ చేస్తుందండి ఇది. ఇది మీరు చూసినట్టు దీన్ని పిప్పలు అని చెప్పి అంటామండి. ఇది పిప్పల గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ప్రతి ఒక్కరికి ఎంతో సుపరిచితమైన మొక్క అండి ఇది. దీని యొక్క కాయల్ని చాలామంది దగ్గు కోసం కానీ ఎన్నో ప్రాబ్లమ్స్కి యూజ్ చేస్తారండి ఇవి. నెక్స్ట్ మీరు చూస్తున్నారు ఇది మరువం అండి. ఇది మరువం కూడా ఎంతో ఉపయోగపడుతుందండి. పూలమాలలో కడతారు, కషాయం రూపంలో తీసుకోవచ్చు. ఈ దోమలు రాకుండా కూడా హెల్ప్ చేస్తుందండి ఇది. మీరు చూసినట్టు ఇది వైల్డ్ కలర్ ఫ్లవర్స్ కనిపిస్తుందండి. ఇది దీని వచ్చేసి ఈ ప్లాంట్ పేరు గడ్డి చామంతి అంటారు, లేదంటే కేశవర్ధిని అంటారండి. ఇది ఈ మొక్కల్ని మనం ఆకులు కలెక్ట్ చేసుకుని ఆకులు కానీ ఈ పువ్వులు కానీ మొత్తం హోల్ ప్లాంట్ అంతా యూజ్ చేసి ఆయిల్లో బాగా బాయిల్ చేసుకుని డైలీ అప్లై చేయడం వల్ల హెయిర్ ఫాల్ తగ్గించడంలో బాగా హెల్ప్ చేస్తుందండి ఇది. మీరు చూసినట్టే దీన్ని రణపాలు అంటారు. రణపాల గురించి ప్రత్యేకంగా ఎవరు చెప్పక్కర్లేదండి, ఈ రోజు రేపు బాగా అందరికీ తెలుసు దీని గురించి. రణపాలు వచ్చేసి మనకి కిడ్నీ స్టోన్స్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇది. మనం దీన్ని ఏ విధంగా కన్జ్యూమ్ చేయాలంటే అండి, ఉపయోగం వచ్చేసి దీంతో ఈ ఆకుని డైరెక్ట్ తినొచ్చండి మనం. లేదు అంటే ఆకులు కొన్ని ఆకులు కోసుకుని ఒక బాయిల్ వాటర్లో బాయిల్ చేసుకుని తీసుకో తీసుకోవచ్చండి ఇది. అంతేకాకుండా ఈ ఆకులు తీసుకోవడం వల్ల మనకి ఇంటర్నల్ స్టమక్లో ఉండే one fifty type of problems control చేయడానికి హెల్ప్ చేస్తుంది ఇది. నెక్స్ట్ మీరు చూసినట్టయితే దీన్ని తెల్లేశ్వరి మొక్క అని చెప్పి అంటారండి. ఈ ప్రత్యేకత ఏంటంటే ఏంటి వచ్చేసి ఈ ఆకుల మీద ఉన్న ఈ మచ్చల వల్ల కానీ సంథింగ్ ఆ పాములు బాగా దూరంగా వెళ్ళిపోతాయండి. ఈ ప్రత్యేకంగా ఇది పాములకి రిపెల్లెంట్గా పనిచేస్తుందండి ఇది. ఈ ఆ మొక్క ఎక్కడ ఉంటే అక్కడ పాములు దూరంగా ఉంటాయండి. నెక్స్ట్ మీరు చూసినట్టయితే ఈ మొక్కని లక్షణఫలం అని చెప్పి అంటా ఉండేది. లక్షణఫలం గురించి కూడా చాలామందికి చాలా అవగాహన ఉందండి దీని గురించి. ఈ మొక్క యొక్క ఆకులు కానీ, బెరడు కానీ, కాయలు కానీ క్యాన్సర్ తగ్గించడంలో ఎంతో ఎన్నో రకాలుగా ఉపయోగిస్తుందని చెప్పి ఎంతోమంది దీని గురించి బాగా తెలుసండి ఇది. నెక్స్ట్ మీరు చూసినట్టు దీన్ని లెమన్ గ్రాస్ అంటామండి. ఇది నిమ్మగడ్డ అంటాము. ఇది కూడాను దోమలు రాకుండా పనిచేస్తుంది. దీని నుంచి ఆయిల్ తయారు చేస్తారు. ఆయిల్ తయారు చేసి ఎన్నో సుగంధాల్లో వాడతారండి ఇది. దీనివల్ల దోమలు కూడా దూరంగా వెళ్ళిపోతాయండి ఇవి. మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల కూడా రూమ్ అంతా కూడా మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుందండి ఇది. దీన్ని నల్లేరు కాడ అని చెప్పి అంటామండి. ఇది నల్లేరు కాడ గురించి చాలామందికి తెలిసిందండి ఆల్రెడీ. ఇది వచ్చేసి మోకాల్లో జెల్ వస్తుందండి. ఆ జెల్ రీజనరేట్ అవ్వడానికి, అంతేకాకుండా ఐరన్, కాల్షియం మన ఎముకలకు కావాల్సిందంతా దీన్ని చట్నీ రూపంలో తీసుకుంటారండి. ఈ లేత కొమ్మల్ని బీర బీరకాయ పీసులు చెక్కేసి దాన్ని పచ్చడి రూపంలో తీసుకుంటే ఎముకలకి ఎంతో బలంగా ఉపయోగపడుతుందండి ఇది.